హాయ్ అండి అందరికీ, welcome back to my channel my style stitching tips. ఇక్కడైతే ఒక బ్లౌజ్ ఉందండి, కట్ వర్క్ బ్లౌజ్ అయితే ఉంది. హ్యాండ్స్ ఫ్రంట్ బ్యాక్ మొత్తం నెక్స్ అన్నీ కట్ వర్క్ తోటి అయితే బ్లౌజ్ అయితే ఉందండి. ఈ మధ్య అయితే కొంచెం మొహరం పండుగ అయితే ఉండే కదా, అప్పుడైతే కొంచెం బిజీగా ఉండి నేను ఎక్కువ వీడియోస్ అయితే షూట్ చేయలేదండి. నిదానంగా ఉన్నప్పుడే ప్రశాంతంగా వీడియో అది షూట్ చేసుకుందామని చెప్పేసి ఆగి మళ్ళీ ఇన్ని రోజులకు వీడియోస్ అయితే పెడుతున్నా. ఇంతకుముందు నేను పెట్టిన వీడియోస్ కూడా అవి ముందటివండి, బాగానే రోజులవి. తర్వాత అయితే కొంచెం హెల్త్ బాగాలేక షూట్ చేయలేను, అట్లనే మొహరం పండుగ కోసం కొంచెం బిజీగా ఉండి కూడా నేను వీడియోస్ అనేది షూట్ చేయలేను. ఒక షార్ట్ వీడియోలో చెప్పిన కదా, నాలుగు లాంగ్ ఫ్రాక్స్ ఉన్నాయి, బ్లౌజెస్ ఉన్నాయి, బాగానే ఉండండి. అవేవి నేను షూట్ చేయలేదు. లాంగ్ ఫ్రాక్స్ అయితే నేను కటింగ్ అండ్ స్టిచ్చింగ్ వీడియోస్ పెడదామని చెప్పేసి కూడా అనుకున్నా, కానీ ఎక్కడ అయితే సెట్ కాక హడావిడిగా పండుగ వస్తుంది కదా అని చెప్పేసి అర్జెంట్ అర్జెంట్ కుట్టి ఇచ్చేసినండి. షార్ట్స్ పెడదామన్నా కూడా నాకు వీలు కాలేదు, అందుకనే షేర్ అయితే చేయలేదండి. నిదానంగా ఉన్నప్పుడు మంచిగా వీడియో అది షూట్ చేసి మీ వరకు తీసుకొద్దామని చెప్పేసి ఈరోజు అయితే నేను ఇక్కడ బ్లౌజ్ అనేది కట్ చేసుకుంటున్నా. నేను తమ్నెల్లో పెట్టినా కదండి, ఆ తమ్నెల్ అయితే నేను నా మనస్ఫూర్తిగా నేను ఏ విధంగా నేను చేసే వర్క్ని నేను రెస్పెక్ట్ ఇస్తానో నేను చేసే వర్క్ని నేను దాన్ని బట్టే నేను ఆ తమ్నెల్ అనేది పెట్టిన. స్టిచ్చింగ్ అనేది నా బలం అండి, మిషన్ అనేది నా ఆయుధము. ఎందుకంటున్నంటే ఇండ్లలో ఉండే ఆడవాళ్ళకి ఒక మంచి రెస్పెక్ట్ కానీ, లేకపోతే ఇంట్లో ఎంత వర్క్ చేసినా అది ఖాళీగా హౌస్ వైఫ్ అనే ఒక చిన్న మాటతోటి దాన్ని కొట్టి పడేసినట్టు అయితే అనిపిస్తుంది కదా. అట్లా కాకుండా నేను స్టిచ్చింగ్ ఒకటి చేస్తున్నా, ఒక వర్క్ చేస్తున్నా, లేకపోతే టైలర్ అని, లేకపోతే ఒక వర్క్ చేస్తుందని చెప్పేసి మాట అనేది ఖచ్చితంగా ఉంటుంది కదా అని చెప్పేసి దానికి నేను ప్రౌడ్గా అయితే ఫీల్ అవుతాండి. కొంతవరకు అయితే నేను ఎట్లా ఆలోచిస్తున్నా ఈ మధ్యకాలంలో అంటే, నా వెనకాల మాట్లాడే వాళ్ళ గురించి అయితే చెప్తాండి. నేను ఏదో యూట్యూబ్లో వీడియోస్ చేస్తున్నా టైలరింగ్ గురించి అని కొంతమందికి చులకనగా అయితే ఉంటుంది. అంటే మనము పది మందికి కనిపిస్తున్నాము, పది మంది మాటలు అంటే మన మాటలు పది మంది వింటున్నారు అంటే మనం ఏదో మన క్యారెక్టర్ని డిసైడ్ చేసేటట్లయితే కొంతమంది అయితే మాట్లాడుతున్నారండి. నాకు కామెంట్స్ అయితే ఇప్పటి వరకు నెగిటివ్ కామెంట్స్ అయితే రాలేవు. కాకపోతే మనకు తెలుస్తుంది కదండి, మన వెనకాల మాట్లాడే వాళ్ళు ఒక్కసారి కాకుండా ఒక్కసారైనా మనకు తెలుస్తుంది. ఎందుకు ఇవంతా చెప్తున్నా యూట్యూబ్లో అని చెప్పేసి అయితే అనకండి. ఎందుకంటే చాలా వరకు చాలామంది ఛానల్స్ పెట్టి వీడియోస్ డైలీ ఒక వీడియో పెట్టే వాళ్ళు కూడా ఉంటారు. ప్రతిరోజు స్టిచ్చింగ్ గురించి ఏదో ఒక టిప్ కానీ, ఏదో ఒక కటింగ్ కానీ, స్టిచ్చింగ్ కానీ పెట్టే వాళ్ళు కూడా ఉంటారు. ఇట్లాంటి వాళ్ళకు ఇప్పుడు నేను జస్ట్ కటింగ్ అట్లనే స్టిచ్చింగ్ కానీ, మీకు కొంచెం మోటివేషన్గా ఉండే వీడియోస్ కానీ, స్టిచ్చింగ్ మీద ఇంట్రెస్ట్ కలిగే వీడియోసే నేను షేర్ చేస్తూ ఉంటా. ఇంకా ఎక్కువ వరకు నేను వీడియోస్ ఏమి షూట్ చేసుకుంటలేనండి. కొంచెం బిజీగా ఉంటే నాకు కటింగ్ స్టిచ్చింగ్కే సరిపోతుంది. వీడియో తీసి దాన్ని ఎడిటింగ్ చేసి వాయిస్ ఓవర్ ఇచ్చి మళ్ళీ దానికి ఒక one hour two hours time spend చేసేటంత time అయితే ఉండలేదు కాబట్టి చాలా వరకు తగ్గించి పెడుతున్నా. డైలీ ఒక వీడియో పెట్టాలని ఇంట్రెస్ట్ తోటే నేను యూట్యూబ్లోకి అయితే వచ్చిన. నాకు వచ్చిన విద్యని ఒక పది మందికి షేర్ చేయాలి, మోటివేషన్గా ఉంటుంది. కొంతమంది నేర్చుకున్నా కూడా డిలేగా కొంచెం ఇంట్రెస్ట్ అనేది పెట్టక అయితే ఉంటారు కదండి. మనం కొంచెం మోటివేషన్ ఇచ్చినట్టు స్టిచ్చింగ్ చేస్తూ కటింగ్ చేస్తూ వీడియోస్ అనేటివి మన మాటల ద్వారా చెప్పినా కూడా మనము నేర్పించడం కంటే ఎక్కువ మోటివేషన్నే యూజ్ అవుతుందండి. ఇప్పుడు నేర్చుకోవాలనే తపన మనము ఎవరైనా చెప్తే మంచి మోటివేట్ చేస్తేనే మనకు ఆ భావన అనేది కలిగి మనం మంచిగా ఇంట్రెస్టింగ్గా నేర్చుకోవడం ఏదైనా సాధించడం అయితే చేస్తామని నేనైతే గట్టిగా నమ్ముతా. కొంతవరకు కనిపిస్తున్నాము బయట అంటే కొంతమంది ఏమనుకుంటారంటే ఏదో పని పాట లేక ఇంక ఇదొకటి వేసుకుంది ముందల, లేకపోతే అవసరమా ఏమి ఫ్యాషన్ డిజైనింగ్ చేసి ఏదేదో సాధించినట్టు వీడియోస్ చేస్తుంది అన్నట్టు అయితే మాట్లాడుతూ ఉంటారు. వాళ్ళని అయితే పట్టించుకోవద్దండి. మనము ఇంట్లో ఒక వర్క్ చేస్తున్నాము లేదా బయట ఒక వర్క్ చేస్తున్నాము అంటే ఎంతో మంది నుంచి నెగిటివిటీ అయితే వస్తుంది. ఇంట్లో చేసే వాళ్ళకే ఉంటుందండి నెగిటివిటీ అనేది. బయట ఒక వర్క్ చేస్తున్నాము, బయట పది మందికి కనిపిస్తున్నాము అంటే అనే అవకాశం అయితే ఉన్నట్టే. కానీ అర్థం చేసుకున్న వాళ్ళైతే ఈజీగా అర్థం చేసుకుంటారు, చేసుకొని వాళ్ళైతే ఇట్లనే మాట్లాడుతుంటారు. బ్యాక్ సైడ్ నుంచి అయితే ముందల మాట్లాడే ధైర్యం లేక వెనకాల నుంచి అయితే అంటూ ఉంటారండి. వాళ్ళని ఏం పట్టించుకోవద్దు. కాకపోతే ఎవరో ఏదో అన్నారని మనం అక్కడనే ఆగిపోతే ఏది ముందడుగు అయితే వేయకుండా ఎక్కడున్న గొంగడి అక్కడనే అన్నట్టు ఏడేసిన గొంగడి ఆడనే ఉంటుంది. మనం ముందుకు కదలలేము. వేరే వాళ్ళ గురించి ఆలోచించి అడుగేస్తే మాత్రము మనం స్ట్రాంగ్గా మనం చేసే పనిలో మనం నిజాయితీగా ఉండి ఒకరిని బాధ పెట్టకుండా ఒకరి మనసు నొప్పియకుండా ఒక వర్క్ చేస్తున్నాము అంటే అది ఏ విధంగానన్నా కానీ అది మంచిది. మన మనసాక్షికి మన మనం చేసేది పర్ఫెక్ట్, మనం చేసేది రైటు, ఒకరిని ఇబ్బంది పెట్టకుండా ఒకరికి బాధపడే మాటలు అనకుండా ఇంకేదో వాళ్ళని ఉద్దేశించి మాట్లాడకుండా ఉండని రోజులు మనం చేస్తున్న పని మనకు రైట్ అని అనిపిస్తుంది. ఇదంతా ఎందుకు చెప్తున్నా అంటే ఈ మధ్యలో నేను నేను నెగిటివ్ కామెంట్స్ అయితే నాకు రావండి. నేను చేసేది స్టిచ్చింగ్ వీడియోస్ కాబట్టి ఎవరొకరో ఉంటారు, ఇంకా అందరికీ పాజిటివిటీ ఉంటుంది, అందరి మైండ్ సెట్ ఒకటేలాగా ఉంటుందని అయితే నేను చెప్పను. ఒక షార్ట్ వీడియోకి అయితే నాకు ఎన్ ఒక హండ్రెడ్ పర్సెంట్లో నైంటీ నైన్ పర్సెంటేజ్ నాకు పాజిటివ్ కామెంట్సే వచ్చినాయండి. మిగతా వన్ పర్సెంట్ టూ పర్సెంట్ అయితే నాకు నెగిటివ్ కామెంట్, అంటే నెగిటివ్ అంటే నెగిటివ్ ఏం కాదండి, ఇది కూడా చెప్పాలనా, ఇది మాకు ఎప్పుడో తెలుసు అని చెప్పేసి అయితే అన్ అన్నారు. అంటే అది కూడా చెప్పాలనా అంటే ఇప్పుడు అన్నీ వచ్చిన వాళ్ళకు అది కూడా అంతే చెప్పాలన్నా అవసరమా అని అనిపిస్తుంది. ఏమి రానోళ్ళకు అమ్మ ఇది చెప్పింది నా thanks అని చెప్పి, ఇది మాకు చెప్పినందుకు అని చెప్పేసి చాలామంది నాకు పాజిటివ్గా కామెంట్స్ అయితే పెట్టిండ్రు. తెలిసిన వాళ్ళకంటే తెలియని వాళ్ళే నైంటీ నైన్ పర్సెంట్ మంది తెలియని వాళ్ళే ఉన్నారండి. తెలిసిన వాళ్ళు వన్ పర్సెంట్ మెంబర్సు ఇది మాకు తెలుసు, ఎప్పుడో తెలుసు అని చెప్పేసి అయితే పెట్టిండ్రు. దానికి నేనేం నెగిటివ్ అయితే అనిపిస్తలేదండి. తెలిసిన వాళ్ళకి ఏదైనా తెలిసిన విద్య ఈజీగానే అనిపిస్తుంది, తెలియని వాళ్ళకే దాని కష్టం అనేది ఎక్కువ కనిపిస్తుంది. అది ఒకరు చెప్తున్నప్పుడు వాళ్ళు ఫీల్ అయ్యి తెలియని దాన్ని చెప్పినందుకు thanks అని ఖచ్చితంగా పెడతారు కదా, వాళ్ళు అట్లా ఎక్స్ప్లె ఎక్స్ప్లెయిన్ చేస్తారు మనకు, మీ వల్ల మాకు యూజ్ అయ్యింది, బెస్ట్ టిప్ అని అదని ఇదని మంచి మంచి కామెంట్స్ అయితే పెట్టిండ్రు. ప్రతి ఒక్క కామెంట్కి నేను ఖచ్చితంగా రిప్లై అయితే ఇస్తానండి. నాకు కొంచెం నెగిటివ్గా అనిపించిన దానికి నేను లైక్ చేసి వదిలేయడం కానీ, చిన్నగా హాస్ హార్ట్ సింబల్ అయితే ఇచ్చి వదిలేస్తా. నెగిటివ్గా పెట్టిన వాళ్ళకి మళ్ళీ రిప్లై ఇవ్వడము, దాన్ని పెద్దగా చేయడము ఇదంతా అనవసరము. వంద మందిలో మనము వంద మందికి నచ్చాలని రూల్ అయితే లేదు. అందులో ఒకరిద్దరికి మాత్రం మనం ఎంత మంచి పని చేసినా నచ్చకుండా ఉంటాం. అది ఖచ్చితంగా ఏ పనిలైనా అనుకోండి, స్టిచ్చింగ్ అనే కాదు ఇంకే జాబ్ అయినా అనుకోండి, ఏ వర్క్ అయినా అనుకోండి, మనం ఆ దేవుడినే ఒక్కొక్కసారి కోపగించుకునే అవకాశాలు కూడా వస్తాయి. అట్లా ఉంటుంది మన మనుషుల మైండ్ సెట్ అనేది. మనుషులం ఎంత చెప్పండి, దేవుడికి ఏదైనా మనం ఆపద వస్తే మనము కోపగించుకునే సందర్భాలు కూడా ఉంటాయి కదా. ఎవరో ఏరో ఏదో అన్నారు అంటే దాన్ని అయితే పట్టించుకోకుండా మన పని మనము చేసుకుంటూ వెళ్ళిపోవడమే. ఇది ఒక్క వర్కే అండి. ఇప్పుడు ఇది ఒక్క వర్కే నాకు ఒక రెస్పెక్ట్ అనేది, లేకపోతే ఒక ఒక ప్రౌడ్నెస్ అనేది ఇస్తుంది నాకు. ఇప్పుడు నా చేతులతోనే నేను సంపాదిస్తున్నా, లేకపోతే నా ఖర్చు నేను, లేకపోతే ఇంట్లో వాళ్ళకు చిన్న హెల్ప్ఫుల్గా ఉంటున్నా. ప్రతి దానికి మనము చేయి చాచకుండా మనకంటూ ఒక పని ఉంటే మనకి ఇంట్లో అయినా బయట అయినా రెస్పెక్ట్ అనేది ఉంటుంది. చాలా వరకు చదువుకున్న వాళ్ళు కూడా ఖాళీగా ఉండడం అయితే జరుగుతుందండి ఈ మధ్యలో. ఎందుకు అంటే కొంతవరకు బద్ధకంగా ఉండడము, లైఫ్ స్టైల్ అనేది చేంజ్ చేయడం, అంటే మన లైఫ్ స్టైల్ అనేది మొత్తం చే చేంజ్ అయిపోతుంది. చిన్న చిన్న ఏజ్లోనే కొంచెం హెల్త్ ప్రాబ్లమ్స్ రావడము, ఏదైనా వర్క్ చేద్దామంటే ఇంట్రెస్ట్ లేకపోవడం, ఇట్లా చాలా వరకు చూస్తున్నానండి. చాలా వరకు చదువుకున్న వాళ్ళు కూడా ఏదో ఖాళీగా ఉందాము, ఏ జాబ్స్కి ట్రై చేయకుండా ఇట్లా ఉండడం కంటే ఏదో చదువుకున్న చదువుకి తగ్గట్టు కాకపోయినా ఏదో ఒక వర్క్ చేసుకుంటూ ఉన్న వాళ్ళకు కూడా ఈ సమాజంలో కొంచెం నెగిటివిటీ అనేది ఫేస్ చేయాల్సి అయితే వస్తుంది. కొంతవరకు అయితే చదువుకున్న వాళ్ళకి ఈజీగా ఒకరిని అర్థం చేసుకునేది శక్తి అయితే ఉంటుందండి. కాకపోతే ఈ మధ్య ఎందుకో చదువుకున్న వాళ్ళే ప్రతి దాంట్లో ఒకరిని దెప్పి పొడవడం కానీ, లేకపోతే తక్కువ చేయడం కానీ చేస్తూ ఉన్నారు. ఏమి చే ఏమి తెలియని వాళ్ళే అన్నీ అర్థం చేసుకున్నట్టు, అన్నీ తెలిసినట్టు కొంచెం ఎంకరేజ్మెంట్గా మాట్లాడేటట్లయితే అనిపిస్తుంది. ఇంట్లో చేస్తున్న హౌస్ వైఫ్కి కూడా ఒక ఖాళీ అనేది ఉండదండి. ఇప్పుడు నేను స్టిచ్చింగ్ చేస్తున్నా కాబట్టి నేను గొప్పలు చెప్పుకుంటున్నా అని చెప్పేసి అయితే కాదు. ఇంట్లో ఒక హౌస్ వైఫ్ ఎంత పని ఉంటుందో ఇంట్లో ఇంట్లో అమ్మకు నాన్న నాన్నకి తెలియకపోయినా అమ్మాయిలకు ఖచ్చితంగా, అబ్బాయిలకు తెలియకపోయినా అమ్మాయిలకైతే, అమ్మాయిలుగా పుట్టిన వాళ్ళకైతే తెలుస్తుంది. ఒక్కొక్క ఇంట్లో అమ్మాయిలు లేకుండా అబ్బాయిలు కూడా ఉంటారు కదా, వాళ్ళు అన్నీ చేసి హెల్ప్ చేయడం వల్ల కూడా వాళ్ళకి కొంచెం అర్థమవుతుంది, అమ్మాయి అంటే ఏంది, అమ్మ అంటే ఏంది, హౌస్ వైఫ్స్ అంటే ఏంది, ఎంత పని ఉంటుంది అని చెప్పేసి. హౌస్ వైఫ్స్ని ఖాళీగానే ఉంటుంది, ఇంట్లోనే ఉంటుంది అని చీప్గా చూస్తారు. కానీ వాళ్ళకున్నంత పని వర్క్ చేసే వాళ్ళకు కూడా తెలియదండి. ఒక వర్క్ చేస్తున్నామంటే ఆ వర్క్ వరకే చేసి మనము ఇంటికి వచ్చిన తర్వాత ఏమి చేయకపోయినా, అది ఆడపిల్ల అయినా మగపిల్లగాడైనా ఏం చేయకపోయినా కూడా బయటకు పోయి ఒక పని చేసి వచ్చిండ్రు ఇంకా ఏం చేయాలి, అవసరమా చెయ్యకు అని అంటారు. కానీ ఇంట్లో నైట్ నిద్రపోకుండా ఏదైనా వర్క్ చేస్తున్నా కూడా ఇంకెందుకు చేస్తున్నావు అని అనేటోళ్ళు చాలా తక్కువ అండి. చాలా ఫ్యామిలీలు అయితే చూస్తాము కదా, అవసరమా ఇదంతా అని చెప్పేసి. నాకైతే ఇదంతా అవసరం లేదండి. ఎందుకు అంటే నాకు ఒక ఫ్యాషన్, నేను ఒక వర్క్ చేస్తున్నా అనే ఒక ప్రౌడ్నెస్ తోటి నేను నేను కనీసం నా స్టిచ్చింగ్ అది ఎక్కువ యూజ్ కాకపోయినా కనీసము నేర్చుకోవాలని తపన ఉన్న వాళ్ళకి ఒక మంచి మోటివేషన్గా ఉంటుంది అని చెప్పేసి ఇట్లాంటి వీడియోస్ అయితే షేర్ చేస్తాండి. మీకు కటింగ్ గురించి, స్టిచ్చింగ్ గురించి ఎక్కువ నాలెడ్జ్ నా ఛానల్లోంచి రాకపోయినా కూడా మంచి మోటివేషన్గా ఉండే వీడియోస్ అయితే ఉంటుంది. ఇది స్టిచ్చింగ్కి మాత్రమే వర్తిస్తుందా అంటే కాదండి. మీరు ఏ వర్క్ అయినా తీసుకోండి, మనం చేసే పనిలో ఏమంటారు తప్పు లేదు, లేకపోతే ఇదంతా మనం ఒక ఒక పని చేస్తున్నాము అని అది మనకు కరెక్ట్ అనిపిస్తే చాలు, దాంట్లో ముందుకెళ్ళాలి. ఒకరేమో అంటుండ్రు వెనకాల నుంచి ఏదో అని బాధపడి దాని దగ్గరనే కూర్చొని దాని గురించి ఆలోచించి మనం చేసే పనిని అది కూడా పర్ఫెక్ట్ చేయకుండా మైండ్ ఒక దగ్గర పెట్టి చేస్తే అది పర్ఫెక్ట్గా ఉంటుందండి. మన మైండ్లో ఏదన్నా చిన్న డిస్టర్బెన్స్ వస్తే ఆ పని అనేది మొత్తం ఖరాబ్ అవుతుంది. అంటే మనం చేస్తున్న వర్క్లో మన మైండ్ పీస్ఫుల్గా ఉండి ప్రశాంతంగా ఉంటేనే ఏ వర్క్ అయినా సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేస్తాము. ఏదన్నా బాధ కలిగించినా లేకపోతే ఏదైనా కామెంట్ వల్ల మనము డిసప్పాయింట్ అయినా మనం చేసే వర్క్ని కరెక్ట్గా చేయకుండా మనల్ని ఆపేయగలిగే శక్తి దానికైతే ఉంటుంది. వంద మంది పాజిటివ్ పెట్టినా ఒక్కరు నెగిటివ్ అన్నా కూడా మనము వంద మందిని వదిలిపెట్టేసి ఆ ఒక్కరి కోసము వాళ్ళు ఎందుకు అన్నారు, ఏ విషయంలో అన్నారు, నేను ఏ తప్పు చేసినా అనే ఫీలింగ్ కలుగుతుందండి. దాని గురించి ఆలోచిస్తాము. వంద మంది మంచి కామెంట్స్ పెట్టిన వాళ్ళని వదిలేసి ఒకరేదో అన్నారు అని చెప్పేసి దాని గురించి బాధపడుతూ ఉంటాము. అందరికీ ఇదే ఉంటుందండి. పాజిటివ్ కంటే నెగిటివ్ దానికి ఎక్కువ రియాక్ట్ అవ్వడము, దాని గురించి ఆలోచించడం అయితే ఉంటుంది. మంచి పా నెగిటివ్ కామెంట్స్ అయితే సారీ పాజిటివ్ పెడితే ఆలోచించం కానీ నెగిటివ్ పెడితే ఎక్కువ డీప్గా దాని గురించి ఆలోచిస్తూ మైండ్ అంతా డిస్టర్బ్ అయితే అయిపోతుంది. చాలామంది బిగినర్స్కి, అంటే ఇప్పుడు నేనేదో సీనియర్ని అయితే కాదండి, నేను రీసెంట్గానే ఛానల్ అనేది స్టార్ట్ చేసిన.
సపోర్ట్ కంటే నిజం చెప్పాలంటే బయట ఉండే సపోర్ట్ కంటే నాకు యూట్యూబ్లో అయితే సపోర్ట్ అనేది మంచిగా ఉంటుందండి. ఎవరు ఇట్లా చెప్పినా చెప్పకపోయినా ఏదన్నా మంచి వీడియో షేర్ చేస్తే మంచి వీడియో షేర్ చేసిండ్రు, మాకు మంచిగా యూజ్ అయింది, thanks అని చెప్పి మంచి కామెంట్స్ చేస్తే చాలండి. నాకు ఎంతో చే సాధించినా లేకపోతే ఇంకేదో సాధించాలి, ఇంకేదో చెయ్యాలి అని చెప్పేసి అయితే అనిపిస్తుంది. ఈ మధ్యలో వీడియోస్ అయితే చూస్తుండ్రు కానీ ఎక్కువ లైక్స్ అయితే లేవండి. నాకు వన్ కే పోయిందనుకోండి వీడియోస్, దానికి ఒక హండ్రెడ్ ఫిఫ్టీ అన్న లైక్స్ ఉంటే నా వీడియో అనేది ఇంకొంచెం ఇంకొక మనలాంటి వాళ్ళకి కొంచెం ఇంకొంచెం ముందుకు వెళ్ళే అవకాశం అయితే ఉంటుంది. తెలిసిన వాళ్ళు తెలియని వాళ్ళు అని తేడా లేదండి. లైక్స్ ఇవ్వడానికి ఎందుకో మొహమాటం అయితే పడుతున్నారు. ప్లీజ్ అండి లైక్ ఇచ్చి కొంచెం ఛానల్ని కొంచెం సపోర్ట్ చేస్తే ఇంకొంచెం యూట్యూబ్ అనేది ఎక్కువ లైక్స్ ఉంటే వీడియో యూస్ఫుల్ ఉంది, ఎక్కువ చూస్తుండ్రు, లైక్స్ ఉన్నాయి, కామెంట్స్ ఉన్నాయి అని చెప్పేసి ఇంకొంతమందికి షేర్ చేస్తుందండి. అందుకే ప్రత్యేకంగా మీకు లైక్ ఇవ్వమని అయితే చెప్తున్నా. ఇక్కడి వరకు ఇప్పుడు నేను చెప్పేంత వరకు ఎవరన్నా వీడియో చూస్తుంటే ప్లీజ్ అండి ఇప్పుడే లైక్ బటన్ మీద క్లిక్ చేసి నాకు కొంచెం సపోర్ట్ చేస్తారని అయితే కోరుకుంటున్నా. కొందరు కామెంట్ చేయడానికి వెనక ముందు అయితే అవుతారండి, కొందరికి కామెంట్ చేయడం అయితే నచ్చది. కామెంట్ చేయకపోతే మీరు ఒక చిన్న లైక్ ఇచ్చినా మీరు నాకు సపోర్ట్ చేసినట్టు అవుతుంది. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడము చేసుకోకపోవడము అది మీ ఇష్టము, దాన్ని అయితే నేను చెప్పట్లేదండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూసి చేసుకుంటారు, లేకపోతే లేదు. వాళ్ళకి నచ్చితే వీడియో చూడాలనుకుంటే నోటిఫికేషన్ రావాలనుకుంటే చేయండి, లేదు అంటే లైక్ ఇచ్చి వీడియో చూస్తుంటే నాకు కొంచెం హెల్ప్ చేసిన వాళ్ళైతే ఖచ్చితంగా అవుతారు. ఇదంతా ఎందుకు చెప్తున్నా అంటే ఇంట్లో ఉండి వర్క్ చేసే వాళ్ళు తక్కువ లేకపోతే అదేం లేదండి. మనం ఏ వర్క్ చేసినా నిజాయితీగా ఉంటే చాలు. దాంట్లో ఎవరో మెప్పు పొందాలి, ఎవరో మనని మెచ్చుకోవాలి అనేది ఏమీ లేదు. మనకు మనం ఒక పని చేస్తున్నాము అంటే అది నా విషయంలో అయితే గొప్పే అండి. నేర్చుకున్నది చిన్నదా పెద్దదా అని కాదు, దాంట్లో మనం ఎవరికి ఎంత అవసరానికి పని చేస్తున్నాము, లేకపోతే ఒకరికి చేదోడు వాదోడుగా ఉంటున్నాము, మనది మనం అనేది చేయి చాపకుండా మనది మనము చేసుకుంటున్నాం అంటే అది గొప్ప విషయం అండి. ఆడవాళ్ళు ఎందులో తక్కువ కారని నేనైతే బాగా నమ్ముతా, ఆలోచిస్తా కూడా. ఎంత తక్కువ చదువుకున్నా కూడా నా ఆలోచనలు అనేటివి ఎప్పుడూ కొంచెం పై స్థాయిలోనే ఉంటాయండి. చదువుకున్న వాళ్ళకంటే నా ఆలోచనలు నేను ఎందులో తక్కువ కాను వాళ్ళకంటే నేను అని చెప్పేసి నా మైండ్లో అయితే రన్ అవుతూ ఉంటుంది. ఈ విధంగా నా మైండ్ సెట్ అనేది ఉంటుందండి. నా మైండ్ సెట్ని మీకు రుద్దుతున్నానని అనుకోకుండా చేస్తున్న వాళ్ళకి సపోర్ట్ చేయకపోయినా పర్లేదు కానీ బ్యాడ్గా మాట్లాడి మనసును బాధ పెట్టడం అయితే చేయకండి, చదువుకున్న వాళ్ళైనా చదువుకోకపోయినా కూడా. ఇంతేనండి వీడియో. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి.